నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఈ జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు ఆది దంపతులు అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారాలు. శివుడు భోళాశంకరుడు. శివ అని పిలిచినా చాలు, అంతేకాదు చెంబుడు నీళ్లు శివుడి మీద పోసినా చాలు, ఆయన అనుగ్రహం మనకి లభిస్తుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు ఇవ్వడమే కాదు, మనకి భక్తి జ్ఞాన వైరాగ్యాలను కూడా అందివ్వగలడు ఆ శంకరుడు. మరి ఇంతటి మహిమాన్విత శంకరుడు లింగాకారంలో లింగోద్భవ కాలంలో జన్మించాడు కాబట్టి మహాశివరాత్రి అంటాం. ఆ రోజు మహాశివరాత్రిని మనం జరుపుకుంటూ ఉంటాము. మరి మహాశివరాత్రిని పురస్కరించుకుని సమీపిస్తున్న వేళ ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా ఎన్నో సందేహాలను పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హస్త సాముద్రిక సామ్రాట్ డాక్టర్ మాచిరాజు వేణుగోపాల్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. తాడేపల్లిగూడెం నుంచి శంకర్ గారు రాస్తున్నారు. ప్రతిరోజు శివారాధన ఏ విధంగా చేయాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వందే శంభుముమాపతిం సురుగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హరహర మహాదేవ. ప్రతినిత్యం కూడాను మది నిండా మహాదేవుని తలుచుకుంటూ మారేడు వృక్షం చుట్టూ ప్రదక్షిణం చేసి చెంబెడు నీళ్లు మారేడు వృక్షంలో పోసి నమస్కారం చేస్తే పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా అభిషేకం చేసినటువంటి గొప్ప విశేషం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అసలు ప్రతినిత్యం శివారాధన ఎలా చేయాలి అంటే మన మనస్సు నిండా పరమేశ్వరుని తలుచుకుంటూ శివోహం అంటూ ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో మిళితం చేస్తూ అలా మనసు నిండా మహాదేవుని తలుచుకున్నటువంటి జన్మ చాలా గొప్పగా సార్థకతమవుతుంది. ఎందుచేతనంటే శివ అనే రెండు అక్షరాలచే చెప్పబడే పరతత్వం సమస్త జగదాధారం. ఎక్కడ లేడు పరమేశ్వరుడు? ప్రతి ఒక్క చోట ఉన్నాడు కదండి. మన శరీరంలోనే ఉన్నాడు. మనం మోకాలి చిప్పను చూడండి, శివలింగాన్ని సాక్షాత్కరించాలి మనకి. ఆహా శివయ్య అంటూ ఆ మోకాలి చిప్పలో శివుడున్నాడా అనుకునేటువంటి మనస్సు కలిగినటువంటి వాడే అసలు శివలైన శివారాధనా తత్పరుడుగా చెప్పబడతాడు. ఇక ఇంటిలో శివారాధన చేయటం ప్రతినిత్యం ఎలాగంటే స్ఫటికలింగం కానీ, పాదరసలింగం కానీ, కేవలం పార్థివలింగం కానీ ఆ లింగాన్ని చక్కగా అమర్చుకొని చెంబెడు నీళ్లు అరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ స్వామికి సమర్పించిన శివారాధన చేసిన సత్ఫలితాన్ని పొందుతాం. అయితే నమక చమక పారాయణాదులతో పంచామృతాలతో అభిషేకం చేసి అమృతమైనటువంటి ఆ యొక్క తీర్థాన్ని మనం స్వీకరించటం వలన లోపల ఉండేటువంటి ఆత్మ, ఆ జీవాత్మ పరమాత్మను త్వరగా చేరటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం శివారాధన చేయలేని వాళ్ళు కనీసం ప్రతి సోమవారం లేక మాస శివరాత్రి సందర్భంగా కూడాను శివారాధన చేయాలి. మాస శివరాత్రి నాడు శివారాధనకు ఉపక్రమించేటువంటి వాళ్ళు ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడాను ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తూ పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకము, పంచముఖ పరమేశ కరుణించుము అంటూ చక్కగా మనసు నిండా తనివి తీరా అభిషేకం చేసుకొని మారేడు దళాలు, ఉమ్మెత్త పూలు, అలాగే తుమ్మి పూలు ఇవన్నీ స్వామికి సమర్పించి, శివయ్య నీకు ఈరోజు పూజ చేసుకున్నాను, నా జన్మ ధన్యమైంది కదూ అంటూ భక్త కన్నప్ప కన్నా ఎక్కువగా ఎవరూ పూజ చేయలేరండి. ఆ మనసు అంత గొప్పది. ఆయన పరీక్ష పెడితే అయ్యో స్వామి అంటూ తన కళ్ళను పెకలించి ఆ స్వామికి సమర్పించినటువంటి గొప్ప అద్వితీయమైన అనిర్వచనీయమైన భక్తి పారవస్యతత్వం ఈ కలియుగంలో ఎంతమందికి ఉందంటారు? చాలా కష్టం కదా. అందుకని మనసు నిండా మహాదేవుని స్మరించటంలోనే మనకు ఆ పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కలిగి తీరుతుంది. అందుకే శివశివానరా చింతలు తొలుగునురా అన్నారు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి సుష్మిత గారు రాస్తున్నారు. ఇంట్లో మనశ్శాంతి కోసం ఎలాంటి శివపూజ అనుకూలంగా ఉంటుంది తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శివానుగ్రహేణ జ్ఞానప్రాప్తి అని. శివుడు మానసిక శాంతిని కలిగించాలంటే ప్రతినిత్యం కూడాను చంద్రశేఖరాష్టకాన్ని పఠించాలి. చంద్రశేఖరాష్టకం ఎవరైతే పఠిస్తారో వారికి తప్పనిసరిగా మానసిక శాంతి వస్తుంది. కారణం ఏమిటో తెలుసా? దక్షుడు చంద్రుణ్ణి శపించాడు, కుష్ఠవ్యాధిగ్రస్తుడు కమ్మని. అప్పుడు చంద్రుడు ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తే ఆయన అనుగ్రహించి కళలు ప్రసాదిస్తూ 15 రోజులు దేదీప్యవంతమైనటువంటి కళలతో నీవు వెలుగొందుతావు. మిగతా 15 రోజులు కూడా కళలు కొద్దిగా తగ్గుతాయి. అయినప్పటికీ నీకున్నటువంటి ఆ కళాతత్వాన్ని నేను చిన్న ఇదిగా చేసుకొని నా జటాజూటంలో నిన్ను బంధిస్తున్నాను. నీకు మానసిక శాంతి వస్తుంది చంద్ర, నువ్వేమీ దిగులు పడద్దు అన్నాడు. ఇక్కడ చంద్రశేఖరుడుగా ఆయన కీర్తింపబడ్డాడు కాబట్టి మనం మానసిక శాంతి కావాలంటే చంద్రశేఖరాష్టకం చదివితే చాలండి, మానసిక శాంతి వచ్చి తీరుతుంది. ఓం నమఃశివాయ అంటూ చంద్రశేఖర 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 రక్షమాం మనఃపూర్వకంగా చేయాలి. ఏదో చెప్పారులే అని చెప్పేసి చదువుకోవటం కాదు. ఆ శివుని సన్నిధిలో ఉన్నట్టుగా భావన చేస్తూ చదివితే మానసిక శాంతి వచ్చి తీరుతుంది. చంద్రుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడు ఆ చంద్రశేఖరైన స్వామివారు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. నిజామాబాద్ నుంచి నిరంజని గారు రాస్తున్నారు. ఉద్యోగార్థులు చేయదగిన శివారాధన ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శివానుగ్రహం ఎంత గొప్పదంటే శివానుగ్రహం లేకుండా చీమ కుట్టదు, భవానుగ్రహం లేకుండా భవబంధాలు తీరవు కదా. ఈ మానవ జీవితంలోని ఆరాట పోరాట వ్యవస్థలో నాకు జీవ తత్వాన్ని, నేను ఉద్యోగాన్ని చేసేటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించు స్వామి అని భావించేవాళ్ళు తప్పనిసరిగా శివనామం చేస్తూ పవిత్ర స్నానం చేసిన తర్వాత విభూదిని తీసుకొని విభూదిలో కొద్దిగా నీళ్లు వేస్తూ ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు విభూతికి సాక్షీభూతంగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క జన్మ పరంపర రీత్యా సంభవించేటువంటి కర్మ విధ్వంసన జరిగినప్పుడే కదా జీవనోపాధి ఏర్పడేది. ఆ జీవనోపాధి ఏర్పడటానికి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ ఫాలభాగం మీద విభూతి రేఖలు అలా చక్కగా అలంకరించుకొని హృదయం పైన విభూతి రేఖని ధరింపజేసి ఈ యొక్క చేతులపైన పొట్టపైన ఈ యొక్క ఈ ప్రభావరీత్యా ఇక్కడ కూడాను విభూతి రాసుకున్న తర్వాత మనోజవం మారుతతుల్యవేగం. ఎందుచేతనంటే శివాంశ సంభూతుడు ఆంజనేయ స్వామి వారు కదా. ఈయన ఆంజనేయ స్వామి వారికి చెప్తాడు, ఏమిటో పాపం ఈ కుర్రవాడు ఉద్యోగం కావాలనుకుంటున్నాడు, ఆంజనేయ కాస్త చూస్తావా అనగానే ఆ వ్యక్తికి సంబంధించినంత వరకు ఆ వ్యక్తి యొక్క మనసులో దూరేటట్టుగా చేసి ఈ వ్యక్తికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పిస్తాడనమాట. అందుచేత శివారాధన చేసిన తర్వాత శివుణ్ణి ఈ విధంగా విభూతి ధారణ చేసిన తర్వాత ఓం హనుమంతాయ నమః స్వాహ స్వాహ అని 11 సార్లు ఎవరైతే జపిస్తారో వెంటనే మీకు ఇంటర్వ్యూ కాల్ వస్తుంది. ఆ ఇంటర్వ్యూ కాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంతగానో రోజు సెల్ ఫోన్స్లో ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాయంత్రానికి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుందేమో అని చెప్పేసి ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ రాక కర్మ వెంటాడుతూ ఉంటుంది. సహజసిద్ధంగా అది రాక్షస భూమి, కర్మభూమి కాదు కదండి. ఆ రాక్షస భూమిలో కూడాను అపాయింట్మెంట్ కావాలి. మరి ఎవరిని కొలవాలి చెప్పండి? కంపల్సరీగా అంటే సత్యం ఇది. మీరు చేయవలసిన విధి విధానం ఏంటో తెలుసా? స్ఫటికం, శుద్ధ స్ఫటికం ఒకటి తీసుకొని పెనం మీద కొద్దిగా వేడి చేసి మీ యొక్క శరీరం చుట్టూతా కూడా 21 సార్లు ఇట్లా దిష్టి తీసుకొని ఓం నమశివాయ అని చెప్పేసి ఆ స్ఫటికంతో ఉన్నటువంటి ఆ ఆలం అంటారు, ఆ స్ఫటిక మొక్కను డస్ట్బిన్లో పారేయాలి. అలా పారివేస్తేనండి వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది. అదేంటండి మీరు చెప్పారండి, చేశారండి గురువుగారు, అబ్బా భలే చెప్పారే అంటే దాని వెనకాల అంతరార్థం గ్రహించాలి. శుద్ధ స్ఫటిక సంకాశం అని కదా, ఆయన శుద్ధ పరమాత్మ స్ఫటికంలో ఉంటాడు. ఆ పటికలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఆ రాక్షస భూమిలో తలుచుకుంటూ అగ్నికి కొద్దిగా వేడి చేసి అగ్నిలింగంగా భావిస్తూ నీ శరీరంలో ఉన్నటువంటి కర్మ విధ్వంసన చేసుకోవడానికి నీ చుట్టూతా 21 సార్లు తిప్పుకొని ఇది పో అని బయట డస్ట్బిన్లో పారేశాం. వెంటనే కర్మ విధ్వంసన అయింది, జీవనోపాధి దొరికింది. ఇది దీనిలో ఉన్న లాజిక్ అన్నమాట. ఇంత గొప్ప విశేషం ఎంతమంది ఎన్నో విధాలుగా ఆచరించి ధన్యులవుతున్నారు. అదంతా శివానుగ్రహం.
జగిత్యాల నుంచి వరప్రసాద్ గారు రాస్తున్నారు. వ్యాపారాభివృద్ధి కోసం శివానుగ్రహం ఎలా పొందాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
జీవనోపాధి వ్యాపార అభివృద్ధి కలగడానికి శివుణ్ణి ఐశ్వర్యైశ్వర్య కారకాయ నమః అంటూ అభిషేకార్చన నిర్వహించాలి. ఎవరైతే అభిషేకార్చన నిర్వహించేటప్పుడు నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 మహాదేవ శంభో అని చెప్పేసి పంచామృతాలతో అభిషేకం నిర్వహింపచేసుకొని ఐశ్వర్యైశ్వర్యకారకాయ నమః అని చెప్పేసి గనక భావన చేస్తూ తెల్ల అక్షింతలు అంటే నీటిలో తలిపినటువంటి తెల్ల బియ్యం పరమేశ్వరుడికి సమర్పిస్తూ మారేడు దళంపైన గంధాన్ని వ్రాసి ఆ మారేడు దళాన్ని అలా సమర్పిస్తూ శ్రీం శివాయ నమః అనుకుంటే మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కొవ్వూరు నుంచి సునీల్ గారు రాస్తున్నారు. వివాహయోగం సిద్ధించడానికి శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
జన్మ సుకృత పుణ్యఫలంలో వివాహం అనేటువంటిది కావటానికి అనుగ్రహించాల్సింది అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న మహేశ్వరుడు.
అందుచేత పార్వతీదేవిని కూడాను మనం కొలవాలి. శివుడితో కూడి పార్వతీదేవిని కొలవాలి. కాబట్టి ప్రతి శుక్రవారం కూడాను మీ ఇంటిలో దీపారాధనకు కళ్యాణీ తైలం అని చెప్పేసి ఉంటుంది. ఆ కళ్యాణీ తైలంతో 5 ఒత్తులు వేసి దీపారాధన ఆచరించాలి. అలా దీపారాధన చేసిన తరువాత దీపానికి నమస్కారం చేసి ఎరుపు రంగు పుష్పాన్ని దీపపు కుందికి కింద భాగాన ఉంచి శివపార్వతుల యొక్క చిత్రపటానికి మల్లెపూల మాలికను అమర్చి తప్పనిసరిగా హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ అంటూ ఆ తల్లిని వేడుకోవాలి, పరమేశ్వరుని వేడుకోవాలి. హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథా మాం కురు కళ్యాణకాంతకాంతాం సుదుర్లభాం అని చెప్పేసి 11 సార్లు చదవాలి. అమ్మా, వివాహం ఎలా అవుతుందో నాకు తెలియదు, నువ్వే నాకు తగినటువంటి భర్తను, అలాగే పురుషులైతే అమ్మా నీ అనుగ్రహంతో తగినటువంటి భార్యను పంపిస్తావు కదూ అంటూ శివపార్వతులు ఇరువురికి కూడాను మనం చెప్పుకొని ఈ మంత్రాన్ని చదువుకోవాలి. హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథా మాం కురు కళ్యాణకాంతకాంతాం సుదుర్లభాం అని 11 సార్లు చదివి కాచిన పాలలో పంచదార వేసి ఏలకలు పొడి వేసి నైవేద్యంగా సమర్పించి స్వీకరించాలి. ఇలా 5 శుక్రవారాలు చేస్తే 4వ వారం కల్లా వివాహం తప్పనిసరిగా కుదురుతుంది అని శాస్త్రం. అంతేకాదండి, మీరు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు అంటే ఏంటి? అమ్మ చేతి పసుపు బొమ్మ, ఆగమాల సారవమ్మ. ఆ పసుపు ముద్దకి విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటుంది కదా. అందుకని మన వివాహం తొందరగా కావాలంటే గురుబలం పెరగాలి. ఈ గురుబలం పెరగడానికి పసుపు నీళ్ళల్లో వేసుకుని మనం తప్పనిసరిగా స్నానం ఆచరించాలి. ఇలా స్నానం ఆచరించిన తదుపరి శుక్రవారం శుక్రవారం కూడాను వివాహం కావలసిన వాళ్ళు జన్మతః కుజదోషం గనక ఉన్నట్లయితే గోరింటాకు రుబ్బించి రజస్వల కాని చిన్న బాలికలను పిలిచి వారి చేతికి గోరింటాకు పెట్టి నమస్కారం చేయాలి. దీనివలన ఆ బాలికకు కూడా యోగం సిద్ధిస్తుంది. ఇదేమీ తప్పు కాదు. ఇలా 5 బాలికలు గనక ప్రతి శుక్రవారం ఒక్కొక్కరికి చొప్పున 5 వారాలు కనుక పెడితే 4వ వారం కల్లా తప్పనిసరిగా వివాహం కుదిరేటట్టుగా చేస్తుంది. కళ్యాణకారకత్వంతో విరాజిల్లేటట్టుగా, అనురాగ దాంపత్య సుఖ సంపదలతో తొలతూగేటట్టుగా గౌరీదేవి అనుగ్రహిస్తుంది సుమా. శివానుగ్రహంతో గౌరీదేవి అనుగ్రహించేటువంటి విధి విధాన ప్రక్రియ ఇది అని శాస్త్రం తెలియజేస్తుంది.
గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. కడియం నుంచి గౌరీ గారు రాస్తున్నారు. శైవ క్షేత్రాలను దర్శిస్తే కలిగే పుణ్య ఫలితం ఏమిటి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
క్షేత్ర దర్శనం చేయటమే జన్మ సుకృత పుణ్యం. క్షేత్రాన్ని దర్శించాలి అనేటువంటి మనసులో భావన కలగటం ఎన్నో జన్మల సుకృత పుణ్యంగా చెప్తాం. కేవలం క్షేత్రాన్ని దర్శించడమే కాదు, అక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో పవిత్ర స్నానాన్ని ఆచరించాలి. పవిత్ర స్నానం చేసి సూర్య భగవానికి అర్ఘ్యప్రదానం ఇవ్వాలి. అర్ఘ్యప్రదానం ఇచ్చిన తర్వాత చక్కగా పొడి బట్టలు ధరించి నుదుట విభూది ధారణ చేసి మెడలో రుద్రాక్షమాలను వేసుకొని ఆ పవిత్ర క్షేత్ర దర్శనం చేసినప్పుడు ఆ క్షేత్ర దర్శన రీత్యా ఎందరో మహానుభావులు, మరెందరో పుణ్యపురుషులు, ఇంకెందరో తపస్సంపన్నులు ఆ దేవాలయాన్ని సందర్శించి ఉంటారు కదా. ఆ సందర్శన భాగ్యం మనకు కూడా కలిగించాడు ఆ అంతర్యామి అంటూ ఆ భావనా బలంతో ఎప్పుడైతే మనం దేవాలయాన్ని సందర్శించి ప్రదక్షిణ పద అని చెప్పేసి ఉంటుంది. ప్రదక్షిణం చేసి తర్వాత దేవుణ్ణి దర్శించుకొని కనులు తెరిచి దేవుణ్ణి చూడాలి. కనులు మూసి మాత్రం చూడకండి. దేవునికి ఎదురుగా నిలబడి మాత్రం చూడవద్దు. పక్కకి తిరిగి పక్కన నిలబడి ఆ స్వామి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ తత్వం కోసం కనులారా వీక్షించండి. అలా వీక్షిస్తూ మనసు నిండా పరమాత్మను తలుచుకుంటూ ఆ క్షేత్ర దర్శనము యొక్క గొప్ప ఖ్యాతిని మనసులో తలుచుకుంటూ అక్కడ ఉన్నటువంటి చారిత్రాత్మక అమోఘవంతమైనటువంటి లక్షణాలన్నింటినీ కూడాను అవగాహన చేసుకొని తదుపరి అమ్మయ్య ఎన్ని జన్మల సుకృత పుణ్యమో కదా అనే భావనా బలంతో దేవునికి వీపు చూపించకుండా మనం ప్రాంగణంలో కూర్చోవాలి. దేవునికి వీపు చూపిస్తూ కూర్చున్నట్టయితే మనం దర్శించిన పుణ్యం కాస్తాను కొట్టుకుపోతుందన్నమాట. కర్మ విధ్వంసనకు తప్పనిసరిగా సహకరించేదే క్షేత్ర దర్శనాలు. ఈ క్షేత్ర దర్శనాల వలన ఒక్కొక్క దివ్యక్షేత్రానికి ఒక్కొక్క అద్భుతవంతమైనటువంటి ప్రభావాలు ఉన్నాయి. కాబట్టి మానవ జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో ఒక్క పవిత్ర భారతావనిలోనే పవిత్ర నదీమ తల్లులతో పాటు అద్వితీయమైనటువంటి దేవాలయాలు మనకు మానసిక ప్రశాంతతను, అదృష్టాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టే క్షేత్ర దర్శనం మానవ జీవితానికి చక్కటి సోపాన మార్గంగా భావన చేసి తరిద్దామా మరి.
గురుగారు, ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు తెలియజేస్తూనే మహాశివరాత్రి సమీపిస్తున్న వేళ మనకు చక్కగా కూడా వివాహార్థం, ఉద్యోగార్థం ఏ విధంగా శివారాధన చేసుకోవాలి అన్న విషయాన్ని తెలియజేస్తూనే దేవాలయాల్లో ఏ విధంగా మనం నడుచుకోవాలి, విధి విధానాలను కూడా ప్రేక్షకులకి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జనా సుఖినో.